హిందూ బంధువులందరికీ నమస్కారం అండి. అనంతపురం జిల్లా కదిరి మండలంలో ఇనగలూరు అని ఒక చిన్న గ్రామం ఉందండి. అక్కడ శ్రీ పంచరత్నం సుబ్బరామప్ప గారు, మా ముత్తాత గారు, ఆయన వంద సంవత్సరాల క్రితం శ్రీ సీతారామ మందిరాన్ని నిర్మించారు. అది ఇప్పుడు శిథిలావస్థకు చేరుకుందండి. పెద్దలందరూ దాన్ని పునర్నిర్మించాలని కంకణం కట్టుకున్నారు, నిర్మిస్తున్నారు. దానికి చాలా డబ్బులు ఖర్చు అవుతున్నాయి. ప్రతిష్టకు కూడా చాలా డబ్బులు ఖర్చు అవుతున్నాయి. మేమందరం కూడా తలా మాకు చేతనైనంత సహాయం చేస్తున్నాము. దాతలు, భక్తులు చాలా మంది ఉన్నారు ఆయనకు, వాళ్ళు కూడా విరాళాలు ఇస్తున్నారండి. ఇంకా మన సబ్స్క్రైబర్స్ కూడా ఎవరైనా ఇవ్వాలి అనుకుంటే, ఇందులో ఈ కార్యంలో పాలు పంచుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ పెడతాను. మీరు దానికి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి పంపించండి. అలాగే మీ పేరు, గోత్రము, మీరు పంపించిన అమౌంట్ స్క్రీన్ షాట్ పంపించండి. అప్పుడు ప్రతిష్ఠ రోజున దానికి అర్చన చేస్తారు. మీరు కూడా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ ఎవరైనా కూడా మీరు కూడా ఇందులో ఈ బృహత్ కార్యంలో, ఈ పుణ్యకార్యంలో పాలు పంచుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయండి. మీరు మీ పేరు, తర్వాత మీ గోత్రము, మీరు పంపించిన అమౌంట్ స్క్రీన్ షాట్ వాట్సాప్ మాత్రమే చేయండి. కాల్స్ దయచేసి కాల్స్ చేయొద్దండి. అలాగే ఐదు వందల కంటే ఎక్కువ పంపించిన వాళ్ళు మీ అడ్రస్ కూడా పెట్టండి. మీకు ఆ స్వామి దగ్గర అర్చన చేసి ప్రసాదం కూడా పంపిస్తారండి. అలాగే మీరు ఇంకా ఎవరైనా ఈ మెసేజ్ని అందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి.
ఆ సీతారాముల అనుగ్రహం, కరుణా కటాక్ష వీక్షణాలు మీ అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జై శ్రీరామ్.
అందరికీ ధన్యవాదాలు.